జై శ్రీరామ్. అందరూ బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఈరోజు గులాబీ మొక్కలు కొత్త మొక్కలు తెచ్చి పువ్వులు వాటికి పువ్వులు ఉంటాయి ఆల్రెడీ, కానీ మన దగ్గర తెచ్చిపెట్టాక ఆ పువ్వులంతా అయిపోయాక ఒళ్ళిపోయాక మళ్ళీ పువ్వులు పూయవు, అలాగే ఉండిపోతాయి. నేను చాలా చెట్లు కుండీల్లో తెచ్చి పెంచాను. పెంచినా సరే ఎప్పుడు గులాబీ మొక్కలకి పెద్దగా వచ్చేవి కాదు. ఆ పువ్వులు అక్కడి నుంచి నర్సరీ నుంచి తెచ్చిన పువ్వులే మళ్ళీ కాసేయడం కూడా చూడలేదు. ఎందుకంటే మనం కొన్ని కొన్ని మిస్టేకులు చేసేదాన్ని నేను. అవి మా మా ఆయనకి ఆ నర్సరీ అతను తెలుసు అంట, అతను చెప్పాడు ఈ మొక్కలు ఎలాగన్నా నేను పెంచాలి. ఆల్రెడీ మా పెరట్లో ఉన్నాయి మొక్కలు, అవి నేల మీద ఎలాగన్నా కాసేస్తున్నాయి, బాగానే ఉన్నాయి పువ్వులు అవి ఇంచక్కా కాస్తున్నాయి. కానీ కుండీలో ఎందుకు పెంచలేనని ఎలాగన్నా పెంచుతారని ఈ చెట్టు మళ్ళీ తెచ్చాను. అయితే అతను ఏం చెప్పాడంటే, మొక్కలు మనం తెచ్చి వెంటనే ఆ పువ్వులు జాగ్రత్తగా అందంగా ఉన్నాయని అలాగే ఉండియండి, ఎవరిని కొయ్యనీము, మనం కోసుకోము, అలాగ వదిలేస్తాం. అదొక మిస్టేక్. అంటే తర్వాత ప్రేమ ఎక్కువైపోయి అతి ప్రేమ ఎక్కువైపోయి పొద్దున్న పొద్దే పొద్దున్న పొద్దే నీళ్ళు ఎక్కువ ఇచ్చేస్తుంటాం, అదొక మిస్టేక్. దాని తర్వాత వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని ఏ మందులు అవి ఏమీ అవసరం లేదంట. మనం మాది ఎర్రమట్టి అండి, బ్రహ్మాండంగా ఉంటుంది. ఎర్రమట్టి కొద్దిగా పెంట కలిపి వేసిస్తే సరిపోద్ది. వాటర్ అయితే తక్కువగా వేయాలి. పువ్వులు కాసిన పువ్వులు కోసేసి పక్కన ఆ మొక్కల్లోనే వేసేయాలి, లేకపోతే పెట్టుకుంటే పెట్టుకోవాలి తప్ప పువ్వులు అలా అయితే వదిలేయకూడదు అని చెప్పారు. నేను అదే పాటించాను. చూడండి ఎంత అందంగా వచ్చాయి చిగుర్లు. మీరు కూడా.